Hello, welcome back to our channel Akshara Vlogs. So నా vlogs చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఈ వ్లాగ్ దేనికి సంబంధించింది, ఇదంతా కూడా నేను వీడియోలో చెప్తాను.
మా అమ్మ పచ్చడి దంచుతా ఉంది మా కోసం.
సో ఫుల్గా వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో ఏంటి అని చెప్పబోయే ముందు ఈ విషయం అయితే చెప్తాను.
తెస్తున్నా.
ఇక్కడైతే మా అమ్మ పచ్చడి దంచేస్తుంది. మరి పచ్చడి దంచడం కొత్త విషయం ఏం కాదండి, కానీ అందరికీ చూడడానికి చాలా బాగుంటుంది చూడడానికి. అంటే ఇలాంటివి రోట్లో దంచుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్ని బాగుంటాయి. ఇప్పటికీ కూడా స్టిల్ మా అమ్మ రోట్లోనే దంచి చేస్తుంది అనమాట, చాలా ఓపిక్గా.
అయ్యి డబ్బాలన్నీ చూపిస్తా, ఇవన్నీ మాట్లాడతా నేను ఇప్పుడు మాట్లాడను.
నిజంగా చెప్తున్నానండి, నేను మిక్సీలో వేస్తాను కదా, అంత టేస్ట్ ఉండవు.
వీడియో అన్ని కలిపి
రోట్లో దంచినవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అప్పటికప్పటికే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఈ పచ్చడి అయితే ఇంకా ఎంత బాగుంటుందో అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. సో అలా. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఫుల్ వ్లాగు, మా అమ్మ కాశీకి ప్రయాణం. సో కాశీకి ప్రయాణం అంటే ఏంటి, కాశీకి వెళ్తుంది అనమాట. సో దానికి సంబంధించిన వ్లాగ్ ఇదంతా కూడా. అంటే ఏమేం ప్రిపరేషన్ చేసుకుంటున్నాం, లగేజ్ ఏం సర్దుకున్నాం, ఇంకా వచ్చేసి అక్కడికి వెళ్ళడానికి మేము చేసుకున్న ప్రిపరేషన్స్ అన్నమాట. దీని తర్వాత నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి అక్కడి నుంచి వచ్చిన తర్వాత కొన్ని ఉంటాయి కదండి పద్ధతులు, అవన్నీ కూడా వీడియో ఉంది, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను, అది కూడా చూడండి ఇది చూసిన వాళ్ళు. సో ఇక్కడైతే బాక్స్లో పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా మనం దూర ప్రయాణం వెళ్తున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్, ఇంకా హెల్త్, ఇవన్నీ కూడా, బట్టలు ఇవన్నీ కూడా ముఖ్యంగా చూసుకుంటూ ఉంటాము.
చూడండి ఫ్రెండ్స్, మా పాప ఏం చేస్తుందో చూడండి. ఇదే నువ్వు చేసేదా? లే అండి.
సో వాటిల్లోనే ఇక్కడ ఫుడ్ అయితే ఫస్ట్ చూపించేస్తున్నాను.
అబ్బా అబ్బా, ఒక్కటి కూడా గందరగోళం చేయకుండా ఉండవే ఉండవు.
అన్నం రైస్ అయితే పులిహోర కోసం వండేసి 2 స్తంభాలలో ఇలా పెట్టేసి కొంచెం ఆరబెట్టేసి అనమాట. ఎందుకంటే కొంచెం నీట్గా ఆరబెట్టేసి పులుసు అనేది కలిపామంటే బాగా కలుస్తుంది. ఇక్కడైతే ఆ రోజు మా అమ్మ పప్పులుసు ఇంకా బీనీస్ తాలింపు చేస్తుంది అనమాట. నాకు ఎప్పుడైనా వ్లాగ్ చేసేటప్పుడు మా అమ్మ ఏమేం కర్రీస్ చేస్తుందో ఖచ్చితంగా చూపించడం చాలా ఇష్టం. అక్కడ వచ్చేసి చింతకాయ పచ్చడి, అది నిజంగా చాలా బాగుంటదండి. మా అమ్మ చాలా బాగా టేస్ట్గా చేస్తుంది. ఇంకా ఇది పులిహోర గుజ్జు, చింతపండు గుజ్జు కాదండి, ఇది నిమ్మకాయ గుజ్జు. మాకు చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ నిమ్మకాయ పులిహోర ఎక్కువ చేస్తూ ఉంటుంది మా అమ్మ. మాకు అందరికీ కూడా చాలా ఇష్టం. అన్నం కూడా పక్కన పెట్టేసి ముందు పులిహోర తినేస్తాం అనమాట. అంత బాగా చేస్తుంది మా అమ్మ. మా అమ్మమ్మ అయితే ఇంకా అసలు మాటలు లేవండి, ఆయిల్ ఎక్కువ వేసి ఇంగువ ఎక్కువ వేసి చాలా బాగా చేస్తుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా మా పాప ఏం ఘనకార్యం చేసిందో. అన్నం మేము ఆరబెట్టేసి వస్తే తను వచ్చేసి ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ అన్నం దగ్గర కూర్చొని కొంచెం అన్నం అంతా కింద పోసేసి పైన పోసుకొని అలా చేసేసింది అనమాట. ఇంకా తనని తీసుకెళ్ళి వేరే దగ్గర కూర్చోబెట్టేసి ఇక్కడైతే మా అమ్మ పులిహోర కలుపుతూ ఉంది. ఇంకా పులిహోర కలిపేటప్పుడు వీడియో తీస్తున్నాను నేను.
సో మీలో ఎంతమంది పులిహోర లవర్స్ ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకైతే స్టిల్ ఫ్యామిలీ అంతా కూడా అంత ఇష్టం అండి పులిహోర అంటే. సో ఏమేం ప్రిపరేషన్ చేసుకున్నాం, ఇంకా మా చెల్లి కూడా వచ్చింది, తను ఏమేమి తెచ్చింది మా అమ్మ కోసం అనేది కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇంకా లగేజ్ సర్దేటప్పుడు మా అమ్మ అయితే ఎన్ని తినుబండారాలు ఎత్తుకెళ్ళిందో చూసారంటే మీరే షాక్ అయిపోతారు, అసలు చిన్న షాక్ అవరు అనమాట. సో అలా ఉంటుంది మనతోటి. ఇప్పుడు ఈ పులిహోర అంతా కూడా మనం బాగా కలుపుకోవాలండి. పొడి అన్నం లేకుండా కలుపుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడైతే పులుసు సరిపోయిందో లేదో అని చెప్పి చూస్తుంది అనమాట. సరిపోకపోతే ఇంకొంచెం గుజ్జు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఒకవేళ సరిపోయింది అనుకుంటే ఇంకా అవసరం లేదు, తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి పేపర్స్ అనుకుంటున్నారా? మా చిన్న పాప చేసిన ఘనకార్యం, ఏదో ఘనకార్యం చేసి పెట్టాల్సిందే. ఆయిల్ అంతా కూడా కోకోనట్ ఆయిల్ డబ్బా ఉంటుంది కదా, అదంతా కింద ఒలికేసేసింది అనమాట ఆడుకోవడం. సో అవి ఎలా పోవాలి అనేది ఒక టిప్ అనమాట. ఇలా పేపర్స్ వేసేసామంటే మనం తొడవడానికంటే ముందు పేపర్స్ వేస్తే అది బాగా లాగేసుకుంటుంది పేపర్స్. అందుకని చెప్పి ఇలా పేపర్స్ వేసి పెట్టేసాను అనమాట. అదంతా కూడా లాగేసుకుంటుంది పేపరు. ఒకవేళ మనకు కావాలంటే ఆ పేపర్స్ని కూడా తలకి ఆయిల్ను రుద్దుకోవచ్చు, లేదు అవసరం లేదనుకుంటే పడేయచ్చు. ఇక ఇది వచ్చేసి మా చిన్ననాటి బీరువా అండి. దీన్ని చూసారా మా అమ్మ ఎలా వాడేస్తుందో. మేము చిన్నప్పుడు బట్టలు పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడైతే చిన్న చిన్న సామాన్లు, ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ కూడా ఈ బీరువాలో పెట్టేసి స్టోర్ చేసుకుంటూ ఉంది ఇప్పుడైతే. సో చాలా బాగుంటుంది. ఇది టేక్ బీరువా అండి. మా నాన్నమ్మ వాళ్ళు ఇల్లు కట్టినప్పుడు దీన్ని కట్టించారనమాట. సో ఆ రోజుల్లో పాత బీరువాలు ఇవి, కానీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అనమాట. సో అది చూపిస్తున్నాను. ఇక్కడ మా అమ్మ చూసారా ఎన్ని బట్టలు సర్దుకుందో. ఇవి బట్టలు, ఇంకా వచ్చేసి తినుబండారాలు కొద్దిగా తెప్పించుకుంది. సో చాలా చాలా తినుబండారాలు తెచ్చుకుందని చెప్పాను కదా, చూడండి మీరే షాక్ అయిపోతారు. అసలు ఆమె ఎక్కువ బయట ఫుడ్ అస్సలు తిందనమాట, ఎక్కువ ప్రిఫర్ చేయదు ఇక్కడ కూడా. ఎందుకంటే అవి ఎలా ఉంటాయి ఏందో అని చెప్పేసి కొంచెం అలిగేషన్గా ఉంటుంది, అందుకని తినదనమాట. ఇవి కూడా ఏంటంటే ఎప్పుడైనా ట్రైన్ జర్నీ చేసేటప్పుడు కొద్దిగా తినాలనిపించినప్పుడు తినొచ్చు అన్నట్టుగా తీసుకెళ్తుంది అనమాట. అందరు తీసుకెళ్తారు కదా. సో ఏమేమి తీసుకెళ్తుందో చూడండి మీరే. ఇంకా తనకి చిన్నప్పటి నుంచి ఇవే ఇష్టం అనమాట. ఈ బొరుగు ముద్దలు, తర్వాత వచ్చేసి సేమియా ముద్దలు, ఇంకా వచ్చేసి చెకోడీలు. చూడండి ఇవే కామన్గా మా అమ్మకి ఇష్టమైనవి. తర్వాత వచ్చేసి అదేనండి సేమియా ముద్దలు. ఇవే తీసుకెళ్తున్నా, అవే నాకు కావాలి ఇంకేం వద్దని చెప్పింది. సో అందుకని అవే తీసుకెళ్ళాం.
ఇంకా ట్యాబ్లెట్స్ అండి, ఇవి ప్యాకింగ్ చేసి పెట్టేశాను. ఏంటంటే మనకి గబక్కన ఫీవర్ వచ్చినా, గ్యాస్ ట్రబుల్ వచ్చినా ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి, అప్పటికప్పటికి దొరకవు కదా. సో అందుకని ఇలా ప్యాకెట్లో పెట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటో చెట్టు చూడండి, అదే వచ్చేసి ఎంత బాగా వచ్చిందో కదా. సో అందుకని చెప్పి చిన్న క్లిప్. ఇంకా పులిహోర అంతా కలిపేసిన తర్వాత ఇలా కొన్ని బాక్సెస్, ప్లాస్టిక్ బాక్సెస్ అయితే తీసుకొచ్చాడు మా తమ్ముడు. వీటిలోకి స్టోరేజ్ చేసేసుకొని మనకు కావాలంటే బాక్స్ ఉంచుకోవచ్చు, లేదంటే పడేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా తీసుకొచ్చాడు అనమాట. ఈ ప్యాకెట్స్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే అది ఉండొచ్చు, పడిపోవచ్చు, అందుకని చెప్పేసి బాక్సెస్ తీసుకొచ్చేసాడు. ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువే పడతాయి కదా, అందుకని చెప్పేసి. ఇది వచ్చేసి మా చెల్లి వస్తూ వస్తూ మా అమ్మ కోసం ఇంకా పూరీలోకి ఉల్లగడ్డ కుర్మా ఇవి చేసుకొని తీసుకొచ్చింది. ఇంకా పూరీలు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేనే 2 పూరీలు అయితే తినేసాను అనమాట. కొద్దిగా రైస్, ఇంకా ఇవి వచ్చేసి మా చెల్లి తీసుకొచ్చిన కర్రీ, ఇంకా పూరీలు, ఇంకా పులిహోర, పచ్చడి తీసుకెళ్తుంది అనమాట. ఆల్రెడీ చూపించాను కదా పచ్చడి, అది తీసుకెళ్తుంది. ఇంకా అవే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగో ఆ ఫుడ్ అప్పటిదాకా స్టాక్ ఉండదు కాబట్టి ఓన్లీ ట్రైన్ జర్నీ కోసమే ఆ ఫుడ్ అయితే. ఇక్కడ చూసారా వాళ్ళ పిన్ని దగ్గరికి మా పాప ఎలా కూర్చొని ఉందో, ఇంకా ఆడుకుంటూ ఉందన్నమాట. సో ఇది ఇంకా లగేజ్ అంతా కూడా సర్దింది ఇదన్నమాట. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి మేము ఫస్ట్ టెంకాయ కొట్టుకొని, ఎవరైనా సరే ఊళ్ళో ఏంటంటే ఫస్ట్ ఎక్కడికి దూర ప్రయాణం వెళ్తున్నా ఊళ్ళో అమ్మవారి దగ్గర టెంకాయ కొట్టుకొని ఎవ్వరు బయలుదేరరండి. కనీసం తిరుమల వెళ్తున్నా కూడా ముందు టెంకాయ కొట్టుకునే వెళ్తారు. సో అంటే ప్రయాణం అంతా బాగా జరుగుతుంది అనేది అన్నమాట. అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది, చాలా బాగుంటది. అందుకని చెప్పేసి ఇవంతా కూడా నేను వీడియో తీయలేదు. సో ఇదేనండి మేము సర్దిన లగేజ్ అనమాట మా మామయ్యకి. సో కాశీ ప్రయాణం జరిగి అంతా అయిపోయి కూడా మళ్ళీ రిటర్న్ అయిపోయింది కూడా, చాలా రోజులు అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా అక్కడి నుంచి వెళ్ళొచ్చిన తర్వాత మాకు ఏమేమి తీసుకొచ్చింది ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. తర్వాత ఒక 10 మెంబర్స్కి భోజనాలు పెడతారు కదా, అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఏమేమి కర్రీస్ చేసాము ఏంటి. ఇక్కడ వచ్చేసి మా అమ్మ తింటూ ఉంది, మేము డిస్కస్ జరుగుతుంది అనమాట. జాగ్రత్తగా ఉండాలి, అక్కడ మనకి లాంగ్వేజ్ తెలియదు కదా, ఇవన్నీ చెప్తూ కొన్ని జాగ్రత్తలు చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా వీడియో అయితే తీయలేదండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.